జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానుల నిర్ణయంతో విశాఖ, అమరావతి, కర్నూలులో మూడు చోట్ల, కర్నూలులో కోర్టు, అమరావతిలో అసెంబ్లీ, విశాఖలో సెక్రటేరియట్, ఈ రకంగా నిర్ణయించుకొని పరిపాలనా భవనాన్ని ఋషికొండ మీద పెద్ద ఎత్తున కేవలం నాలుగు వందల ఎనభై ఐదు వందల కోట్ల రూపాయలతో అద్భుతమైన ఆధునిక సౌకర్యాలతో కట్టి రెడీ చేస్తే దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ మంచి పేరు వస్తుందని చెప్పి కూటమి నాయకులంతా కూడా నిరంతరం దుష్ప్రచారం చేసేసారు, గోబెల్స్ ప్రచారం చేశారు. అది జగన్మోహన్ రెడ్డి సొంత భవనం అని ఋషికొండ ప్యాలెస్ అని పేరు పెట్టారు. దానికి పేరు పెట్టి అది జగన్మోహన్ రెడ్డి ఆయన భార్య ఒక రా రాజరికపు పోకడలతో బాత్రూముల్లో టబ్బులు ఇరవై లక్షలు ముప్పై లక్షల రూపాయలు పెట్టి బాత్రూంలో స్నానాల టబ్బులు అమర్చారని, ఇలా చిలవల పలవలుగా అది ఋషికొండ ప్యాలెస్ జగన్ది ప్రభుత్వ సొమ్ముతో నిర్మించుకున్నాడని ప్రజలను నమ్మించే ప్రయత్నం వీళ్ళు ట్వంటీ ఫోర్ సెవెన్ చేశారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చినాక ఆ భవనం అద్భుతంగా ఉందని వీళ్ళకి తెలుసు. కానీ ఇప్పుడు వీళ్ళే ఆరోపించిన దాన్ని వీళ్ళు ఎలా ఖండించుకోగలరు? ఆ భవనాన్ని ఏం చేయాలో వీళ్ళకి అర్థం కాలేదు. కనుకనే అప్పుడప్పుడు మంత్రివర్గ సమావేశాలు జరుగుతున్నప్పుడల్లా ఆ భవనాన్ని ఎలా ఉపయోగించుకోవాలో ఆలోచించండి అని అప్పుడప్పుడు దాని ప్రస్తావన అయితే తీసుకొచ్చారు. కానీ ఇప్పుడు వాళ్ళు ఏదైతే అబద్ధ ప్రచారం చేశారో దాన్ని వాళ్లే ఖండించుకుంటూ ఒక ప్రకటన రిలీజ్ చేశారు. Andhra Pradesh tourism A P tourism development corporation వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్ ఆమర ఆమ్రపాలి పేరుతో విడుదలైంది ఈ ప్రకటన. ఆ ప్రకటనలో ఉన్నది ఏంటంటే, ఋషికొండ మీద అద్భుతమైన సౌకర్యాలతో ఆంధ్రప్రదేశ్ టూరిజం డెవలప్మెంట్ వాళ్ళు ప్రభుత్వం ఒక అద్భుతమైన భవనాన్ని నిర్మించింది టూరిజం డెవలప్మెంట్లో భాగంగా. ఆ భవనంలో ఎన్నెన్నో సౌకర్యాలు ఉన్నాయి. అంతర్జాతీయ ప్రమాణాలతో ఈ భవనాన్ని నిర్మించాం. పదమూడు వేల ఐదు వందల నలభై రెండు చదరపు మీటర్ల నిర్మాణాలు, నాలుగు మేజర్ బ్లాకులు, జీ ప్లస్ వన్ ఏడు బిల్డింగులు ఉన్నాయి. అద్భుతమైన facilities, luxury suites, boutique halls, రెస్టారెంట్లు, కాన్ఫరెన్స్ హాల్స్, సిబ్బంది అకామిడేషన్ కోసం పెద్ద ఎక్కువ సంఖ్యలో ఉన్న నిర్మాణాలు. ఇవన్నీ కాకుండా విజయనగర బ్లాకులో మూడు, కళింగ బ్లాక్లో ఒకటి, గజపతి బ్లాక్లో ఒకటి, వెంగి బ్లాక్లో రెండు, ఇలా తొమ్మిది బ్లాకులు ఉన్నాయి, ఏడు బ్లాకులు ఉన్నాయని చెప్పేసి వీళ్ళు ఆ యొక్క భవన యొక్క అద్భుతాన్నంతా కూడా వాళ్ళ వాళ్ళ లెటర్లో వివరించారు. ఎందుకు వివరించారు? దీన్ని టూరిజానికి డెవలప్ చేసుకోవడానికి మనం ఉపయోగించబోతున్నాం, దీనికి సంబంధించి దీన్ని అద్భుతంగా ఉపయోగించుకోవడానికి సలహాలు సూచనలు ఇవ్వండి. అదే కాకుండా జాతీయ అంతర్జాతీయ స్థాయిలో టూరిజం డెవలప్మెంట్కి సంబంధించిన రంగంలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ అన్నీ కూడా తెలియజేయండి అని చెప్పి వీళ్ళు ఈ ప్రకటన ఇచ్చారు. అంటే వీళ్ళు గతంలో ఎన్ని అబద్ధాలు చెప్పారు. రీసెంట్గా కూడా పవన్ కళ్యాణ్ వెళ్ళిపోయి ఆ పైన కొంచెం పగలగొట్టి అది చూసి నెత్తిమే పడుతూ చూసారా ఎంత దారుణంగా నిర్మించాడో ఈ నిర్మాణం అంటూ పత్రికల్లో ప్రచారం చేశారు. మరి ఈరోజు ఆ నిర్మాణం అంత అద్భుతంగా అంత అంతర్జాతీయ స్థాయిలో ఎలా మారింది?
సో ఇప్పుడు ఆ భవనాన్ని జగన్మోహన్ రెడ్డి అద్భుతంగా కట్టిన ఆ భవనాన్ని తిరిగి ఏపీ టూరిజం స్వాధీనం చేసుకొని ఏపీ టూరిజం వాళ్ళు అది ఏ ప్రైవేటు వ్యక్తి చేతికో, ప్రభుత్వ పెద్దలకే స్నేహితులుగా ఉన్న ప్రైవేట్ పెద్దల చేతుల్లో రూపాయికి అర్ధ రూపాయికి పెట్టేసి దాని నుంచి లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తున్నారు. అది క్లియర్గా తెలుస్తూ ఉంది. ఇప్పుడు ఈ పార్టీకే దానికి సంబంధించిన ఒక ఎనిమిది సంస్థలు మా మేము దీన్ని ఇలా ఉపయోగిస్తాం అలా ఉపయోగిస్తాం అని అభ్యర్థనలు తెలియజేసినాయి. అదే కాకుండా ఒక ఐదు సంస్థలు పూర్తి స్థాయి డిపిఆర్ ఇచ్చినాయి. ఆ డిపిఆర్ ఇవ్వడం కాకుండా అక్టోబర్ పదిహేడో తారీఖు విజయవాడలో ఏపీ టూరిజం వాళ్ళు ఈ మొత్తం అంతర్జాతీయ అంతర్జాతీయ సంస్థలతో భేటీ నిర్వహించబోతున్నారు. ఆ భేటీలో ఎవరెవరి ఇంట్రెస్ట్లు ఏమున్నాయో మొత్తం కూడా తీసుకొని అవి మంత్రివర్గ ఉపసంఘానికి నివేదిస్తారు. మంత్రివర్గ ఉపసంఘం దీని గురించి నిర్ణయం తీసుకుంటుంది. ఆ రోజు వీళ్ళు చేసిన విమర్శ ఏంటంటే, రిషికొండ మీద పర్యావరణ అనుమతులు లేకుండా దారుణంగా కొండ పగలగొట్టి కట్టేశాడని చెప్పి విపరీతమైన దుష్ప్రచారం చేశారు. కానీ ఈరోజు అద్భుతమైన భవనం చెప్తూ ఇంకా అది కాకుండా దానికి అనుసంధానంగా ఉన్న ఒక తొమ్మిది ఎకరాలను కూడా ఏదైతే సంస్థలు వచ్చి అక్కడ మేము టూరిజం డెవలప్మెంట్కి హోటల్ స్టార్ హోటల్ ఏదో పెడతాం అందో దానికి అప్పగిస్తామని చెప్పేసి కూడా వీళ్ళు ప్రకటించారు. ఈ భవనాలు కట్టిన బిల్డింగులకే పర్యావరణ అనుమతులు లేదు, దీనివల్లే పర్యావరణం దెబ్బతింది, కొండంతా పగలగొట్టాడు అని వీళ్ళు ప్రచారం చేసిన వీళ్ళు ఇంకా ఇది కాకుండా మరో తొమ్మిది ఎకరాలు ఇవ్వడానికి కూడా ఆ సంస్థలకు సిద్ధంగా ఉన్నారు. వీళ్ళు ఏదైతే అబద్ధం ఆడారో దాన్ని వీళ్ళే ఖండించుకున్నారు. రీసెంట్గా నర్సీపట్నానికి సంబంధించి ఒక ప పర్యటన చేస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి దాన్ని దాని ఇంపాక్ట్ తగ్గించడానికి పట్టాభి తెలుగుదేశం నాయకుడు రిషికొండ భవనంలో ఉన్న టబ్బు గురించి మాట్లాడుతూ ఎక్స్లో పోస్ట్ చేశారు. రిషికొండ భవనంలో స్నానాల గదుల్లో ఇరవై లక్షల రూపాయలు ఇటాలియన్ ఇటాలియన్ టబ్బులు ఏర్పాటు చేశాడు తనకి తన భార్యకి రాజభోగాలు అనుభవించడానికని వీళ్ళు చేసిన ప్రచారంలో భాగంగా రీసెంట్గా కూడా పట్టాభి దాన్ని ఎక్స్లో పోస్ట్ చేశారు. అంటే ఒక పక్కన బ్యాక్ ఎండ్లో దాని గొప్పతనాన్ని గుర్తించి దాన్ని ఏ స్టార్ హోటల్కో అప్పగించేసి సొమ్ము చేసుకుందామని వీళ్ళు భావిస్తూనే మరో పక్క దుష్ప్రచారాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. అది పరిస్థితి ప్రజలు అర్థం చేసుకోవాల్సి ఉంది.